హలో గాయ్స్, అందరికీ నమస్కారం. శ్రీ పెద్దమ్మ దేవాలయం హైదరాబాదు నగరంలో జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉంది. హైదరాబాద్లోని పురాతనమైన ఆలయంలో ఇది ఒకటి.
ఇక్కడ పెట్టాలా?
ఈ గుడిలో మనం ధ్వజస్తంభం దగ్గర మన కోరికలను మనసులో కోరుకొని రూపాయి బిళ్ళను నుంచో పెడితే కనుక తమ కోరికలు తీరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ గుడికి 5 అంతస్తుల గర్భగుడి, 7 అంతస్తుల రాజగోపురం, కళ్యాణ మండపం, వసతి గృహాలు అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. ధ్వజస్తంభం దగ్గర రూపాయి బిళ్ళ పడిపోకుండా నిలువుగా నిలబడితే మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. అయితే నేను కూడా ట్రై చేశాను ఫ్రెండ్స్. చూడండి, నేను ఇలా కోరిక కోరుకున్నానో లేదో, ఇలా సరిగ్గా కూర్చొని కూర్చోలేదు, రూపాయి బిళ్ళ నుంచో ట్రై చేశాను. ఒక సెకండ్స్లో అమ్మవారు అయితే నాకు అనుగ్రహించారు. చూడాలి, కోరిక నెరవేరితే కనుక మీకు కంపల్సరీ చెప్తాను. చూద్దాం ఏమవుతుందో. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇట్లా నేను పెట్టగానే అయిపోయింది అనమాట. మనం మన సబ్స్క్రైబర్ల కోసం అయితే హారతి ఇస్తుండగా అమ్మవారికి వీడియో తీసాము. చూడండి, చూసి కామెంట్ చేయండి ఓం శ్రీ మాత్రే నమః అని. పెద్దమ్మ గుడిలో నాగదేవత కూడా కొలువై ఉన్నారు. ఇది హైదరాబాద్లోని ప్రసిద్ధి ఆలయంలో ఒకటి. ఇక్కడ పెద్దమ్మ తల్లితో పాటు నాగదేవతను కూడా కొలుస్తారు. ఈ గుడిలో నాగపంచమి రోజున భక్తులు అధిక సంఖ్యలో హాజరై ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ చూడండి, పెద్ద పుట్టు ఉంటుంది అనమాట. మీకు నేనైతే ఇంత పెద్ద పుట్టను ఎక్కడ చూడలేదు. ఇది మన రాజగోపురము. ఇక్కడ పులిహోర 20 రూపాయలు మాత్రమే, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేస్తే కనుక చెప్పండి నాకు, ట్రై చేయకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ భక్తులు తమ కోరికలు నెరవేరితే కనుక అమ్మవారికి మేకలను మరియు కోడ్లను సమర్పిస్తారు. ఇక్కడనే మనం వండుకోవడానికి అన్నీ ఇక్కడనే ఉంటుంది. చూడండి, చాలామంది వస్తారు ఇక్కడికి, ఫ్యామిలీస్ మొత్తం ఫ్రెండ్స్ అందరు కలిసి వస్తారు అనమాట. చూడండి, వండుకొని ఇక్కడనే తిని ఎంజాయ్ చేసి వెళ్తారు.